దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్దాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై మూడవ వచనం చదువుదాం.
ప్రభువు నిన్ను దర్శించిన కాలము
ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుండివి అంటే చాలండి.
నీవు ఎరుగకుంటివి కనుక.
ఇది యేసు ప్రభువారు యెరూషలేమును గురించినటువంటి మాటలుగా తెలియచేస్తున్నారు. ప్రభువు నిన్ను దర్శించు కాలమును నీవు ఎరుగకుండి. మన జీవితాల్లో కూడా సంఘాన్ని ప్రభు దర్శిస్తూ ఉంటారు. ప్రతి వారము వాక్యంతో ఏం చేస్తూ ఉంటారు? దర్శిస్తూ ఉంటారు. ఆ దర్శించే కాలాన్ని మనం ఏం చేయాలి? ఎరిగి ఉండాలి. ఎరిగి ఉండాలంటే ఎక్కడ ఉండాలి? మందిరంలో ఉండాలి. అందుచేత ఆయన స్వస్థపరచడానికి దర్శిస్తాడు, శాంతి సమాధానం ఇవ్వడానికి దర్శిస్తాడు, అభివృద్ధిని ఇవ్వడానికి దర్శిస్తాడు. ఈ దర్శన కాలం ఎవరు కూడా పోగొట్టుకోకూడదు. యెరూషలేము పోగొట్టుకుని చాలా ఇబ్బందులు పడింది. ఇజ్రాయెల్ యొక్క చరిత్రను ఖాళీ ఉన్నప్పుడు నేను ఎపిసోడ్లుగా చేసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అది చెప్పడం సాధ్యం కాదు. యెరూషలేము దేవుణ్ణి తృణీకరించి, యేసయ్య యొక్క మాటను తృణీకరించి ప్రక్కకి తొలగిపోయిన సందర్భాన్ని బట్టి వారు ఎన్నో శ్రమలు అనుభవించారు. ఆయన రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండును గాక అన్నందుకు ఆ యొక్క పట్టణము మరి ముట్టడి దెబ్బ అయిపోయిన పరిస్థితి. రాయితీ మీద రాయి నిలవకుండా డెబ్బై ఏడులో యేసు ప్రభువారు ఈ మాట పలికిన డెబ్బై సంవత్సరాలకే గొప్ప శ్రమలు ఆ యెరూషలేము పట్టణానికి వచ్చాయనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అందుచేత ఈ దినాన సంగమా, ప్రభు దర్శించు కాలాన్ని ఏం చేయకూడదండి, మనము కోరుకోకూడదు. ప్రభు దర్శించు కాలము ప్రతి ఆదివారం, ప్రభు దర్శించు కాలము వాక్యం ఎప్పుడైతే ప్రకటిస్తామో అప్పుడు ప్రభు దర్శించే కాలం. ఎలా దర్శిస్తున్నాం? ప్రభుని ఎలా తెలుసుకుంటున్నాం మనము? ఆ వాక్యం ద్వారా తెలుసుకుంటాం. వాక్యాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. వాక్య ప్రకారం ప్రవర్తించడానికి దర్శించు కాలం. ఆ దర్శించు కాలాన్ని మానవులు, ముఖ్యంగా సంఘ బిడ్డలు, మీరు ఆ దర్శించు కాలం ఎరిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితాలకు నష్టం రాదు. దర్శించు కాలం ఎరిగి ఉన్నట్లయితే మన అభిషేకము తప్పిపోము. దర్శించు కాలము మనం ఎరిగి ఉన్నట్లయితే మన కుటుంబానికి సంపూర్ణమైనటువంటి విడుదలను దేవుడు ప్రసాదించనై ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్తేరు గ్రంథంలో మరొక కాలం మనకు కనపడుతూ ఉంది. ఆ కాలం గురించినటువంటి విషయాలు ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే రెండో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే ఒక మాట ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. రెండవ మారు కన్యకలు కూర్చబడినప్పుడు మొర్దెకై రాజు గుమ్మములో కూర్చునిండెను. ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ మందున్న కాలమున చేసినట్టుగానే ఇప్పుడును అతని మాటకు ఆమె లోబడుచుండెను గనుక మొర్దెకై తనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఎస్తేరు తన జాతినైనను తన వంశమునైనను తెలియచేయకుండా. ఇక్కడ ఒక పదం మనకు కనపడతా ఉంది. ఏ కాలం అటండి? పోషణ ఆ పోషణ కాలంలో మొర్దెకైకి లోబడినటువంటి సందర్భం ఎస్తేరు. ఎస్తేరు సంఘం దేని సాదృశ్యంగా ఉందండి? సంఘానికి సాదృశ్యంగా. ఇప్పుడు ప్రతి ఆదివారం కూడా మనం ఏం చేయబడతా ఉన్నాము? వాక్యం చేత పోషింపబడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుచేత ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ ముందున్న కాలమున, అంటే పోషణ కాలం, పోషణ పోషణ లేకపోతే పిల్లలు ఏమవుతారు చెప్పండి? ఎదుగుతారా? ఎదగరు. రాత్రి మనవడు వచ్చాడు, బిస్కెట్లన్నీ ఆ, మూసేసింది పాస్టర్ గారు. ముందు ఏం తినాలని? అన్నం తిన్న తర్వాత కేకులు బిస్కెట్లు, కేకులు బిస్కెట్లు ముందు పడితే అన్నంగా వారికి పోషణ ఇచ్చేది తినరు. కొన్ని సందర్భాల్లో సంఘము కూడా రకరకాల బోధలు, మెప్పు కలిగించే బోధలు, లేకపోతే మనల్ని ఆ పొగిడేటువంటి బోధల వైపు తిరిగేటువంటి పరిస్థితి కాదు. పోషణ, బలమైన ఆహారంతో ఏం చేయాలండి? పోషణ చేయబడాలి. నమ్మిన వారి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. ఎస్తేరు అనే సంఘము పోషణ కాలం ముందు ఎవరి మాట వినదటండి? ఆ యొక్క పినతండ్రి అయినటువంటి మొర్దెకై యొక్క మాట, పినతండ్రి అయిన మొర్దెకై యొక్క మాట విన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడికి సాదృశ్యంగా ఉన్నాడు. దైవజనుని చేత పోషింపబడేటువంటి స్థితి మనకు ఉండాలి. వాక్యము చేత దేవుడు ఇవ్వకుండా ఏ వాక్యము మనము తీసుకోలేము కనుక వాక్య ప్రకారము ప్రవర్తించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏ కాలం అంటే ఇది? పోషణ కాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది? నువ్వు రక్షింపబడి మందిరానికి వచ్చినప్పటి నుంచి పోషణ కాలం చనిపోయేంత వరకు, లేకపోతే ప్రభు రాకడ వరకు ఏ కాలం ఇది? పోషణ. పోషణ కాలాన్ని పోగొట్టుకునేటువంటి క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. రక్షణ పొందుతారు కానీ పోషింపబడరు, ఆత్మ అభివృద్ధి చెందరు. మూడో యోహాను పత్రికలో రెండో వచనంలో ఏమనుంది?
ప్రియుడా,
ప్రియుడా, ఆత్మయందు వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో, అంటే అన్ని విషయాల్లో వర్ధిల్లట్లేదంటే ఎక్కడ వర్ధిల్లట్లేదు మనము?
నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు. ఆత్మలో వర్ధిల్లు.
ఆత్మలో వర్ధిల్లుతాం. ఆత్మయందు వర్ధిల్లుచున్న ప్రకారం మనందరం ప్రియులమే దేవునికి, కానీ దేంట్లో వర్ధిల్లాలి? ఆత్మలో వర్ధిల్లాలి. తర్వాత ఒక తాళం చెవి చెప్పాను మీకు. ఏం తాళం చెవి అది? మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఏముంది? ఆ తాళపు చెవి, ఆశీర్వాదములకు తాళపు చెవి ఏంటో తెలుసా? ఏంటి చెప్పండి ఎవరైనా? నా నీతిని రాజ్యమును మొదట. ప్రతి వారము మందిరంలో ఉండాలి, నువ్వు పోషింపబడాలి. రెండు పూట్ల భోజనం చేసేవాళ్ళు ఎలా ఉంటారు? ఒక పూట భోజనం చేసేవాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? పోషణ కరెక్ట్గా జరగాలి. మన శరీరానికి పోషణ బాగానే ఉంటుంది, దానికి లోటు ఎప్పుడు ఉండదు, మనకు తెలుసు. లోటు రానివ్వం, ఆత్మీయ జీవితానికి లోటు రానివ్వకూడదు. దేవునికి స్తోత్రం కలుగాక. మొర్దెకై చక్కటి పరిస్థితుల్లో తన బిడ్డను పెంచాడు. అందుచేత పోషణ కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆమె కొనసాగిస్తుంది.
మనము మందిరములో దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు ఆ యొక్క మాటలే మనం బలపరిచి నడిపించి ముందు కొనసాగింప చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కన్యకలు సిద్ధపడి రాజు దగ్గరికి వెళ్ళవలసిన సందర్భం ఉంది. రాజు అనగా రాబోయేటువంటి మధ్యాకాశం రాబోయేటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన దగ్గరికి వెళ్ళడానికి మన దగ్గర ఏముండాలన్నమాట? అలంకరణలు ఉండాలి. అలంకరణ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ కింద ఉంది కనుక ఏది అడగాలి అది అడిగింది. రాజుగారికి ఏది ఇష్టమవుతుందో దాన్నే హేగే అనేటువంటి వ్యక్తి ఇచ్చాడు. ఎంతో వెండి, ఎన్నో మరి సుగంధ ద్రవ్యాలు ఉన్నప్పటికీ కూడా ఆమె ప్రభు చిత్త ప్రకారముగా, పినతండ్రి చెప్పిన ప్రకారంగా ప్రవర్తించి, హేగే చెప్పిన ప్రకారంగా ప్రవర్తించి వస్తికి బదులుగా ఏమైపోయిందండి? దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా ఆ షూషను కోటలోనికి ప్రయాణం చేయడానికి సిద్ధమైన వారుగా ఉండాలి. రక్షణ పొందిన వారు ఏ కోటకి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారండి? షూషను కోట అంటే పరలోకపు కోట దగ్గరికి వెళ్ళడానికి మనకు సిద్ధపాటు అవసరము. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి మాట చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథంలో ఏమిటంట ఏమిటంట మనం సిద్ధపరిచేది? ప్రకటన గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఏడు వచనం.
సమూహపు శబ్దమును,
అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలి ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు.
విస్తారమైన బలమైన ఉరుముల శబ్దం, సర్వాధికారి ఏలుచున్నాడు.
ఏ ఏలువాడు ఎవరు? రాజు. ఏలువాడు ఎవరండి? రాజు. రాజుకి మనము ఎస్తేరు వలె ఆ పరిమళ తైలంతో దేంతో సిద్ధపడాలంటప్పుడు చూడండి, ఆ ఆయనను స్తుతించుడి.
ఆయన స్తుతించుడి.
మందిరంలోకి ఎందుకు రావాలి చెప్పండి? మందిరంలోకి ఎందుకు రావాలి? దేవుని స్తుతించడానికి. స్తుతించుడి. నా గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య. దేవుడు సిద్ధపడుతున్నాడా? తను తాను సిద్ధపరచుకుంటాడు. ఇది తెలియక దేవుడే సిద్ధపడతాడండి, దేవుడే చూసుకుంటాడండి, అన్ని దేవుడే చూసుకుంటాడు. తన్ను తాను సిద్ధపరచుకోవాలి. ఏముంది అక్కడ? ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. ఆయన భార్య ఎవరు చెప్పండి? నేనేం చెప్పాలి, ప్రతి పురుషులు స్త్రీలు కూడా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించుదము, ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశమానములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమె గీయబడెను.
ఆమె ధరించుకుని
అవి పరిశుద్ధుల నీతి. దేవునికి స్తోత్రం కలుగుగాక. పరిశుద్ధాత్మ అభిషేక కూడికలో పాల్గొనడం నీతి క్రియ. శుక్రవారం వచ్చి అందరి కొరకు ప్రార్థన చేయడము నీతి క్రియ. ఏదైనా ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు ప్రతి వారం సెలవు పెట్టుకోవడం కావద్దు కనుక వారితోనే మాట్లాడలేదు. శుక్రవారం నువ్వు ఖాళీగా ఇంటి దగ్గర ఉండకూడదు. శుక్రవారం వచ్చి ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. అదే నీతి క్రియ, అదే మనకు పరిమళ తైలం, అదే మనను ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచేది. దేవునికి స్తోత్రం కలుగుగాక. సిద్ధపాటు ఎస్తేరుకి ఏమొచ్చిందండి? రాజు దగ్గరికి వెళ్ళే ముందు ఏమి ఏమి ఉండాలి? సిద్ధపాటు. సిద్ధపాటు ఉన్న తర్వాత కిందకి మరి ఆయన దర్శించే కాలం, పదమూడవ వచనం చదవండి. రాజును దర్శించే కాలము ఆ విధముగా పోవుచుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణము. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనం సిద్ధపడి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించేటువంటి పరిస్థితి నాకు ఉందని మనస్సాక్షి చెప్తూ ఉన్నప్పుడు దాని కొరకు సిద్ధపడటమే. దేవునికి స్తోత్రం కలుగుగాక. చూడండి, పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమగుచుండెను. మరియు అంతఃపురంలో నుండి రాజు ఇంటిలోనికి రాజు ఇంటిలోనికి వెళ్ళవలసిన సమయము ఏమేమి కోరుకున్నో అది అట్టి స్త్రీకి ఇయ్యబడుట కాదు. ఆ యొక్క యవనస్తులైనటువంటి ఆ బిడ్డలకు ఏది కావాలో ఇచ్చేస్తారట. ఎందుచేతంటే నీ చక్రవర్తి ఎన్ని రాజ్యాలకు అధిపతి? నూట ఇరవై రాజ్యాలకు అధిపతి. సూచన కోట నిండా ఏముంది? బంగారం. నూట ఇరవై ఏడు రాజ్యాలు కూడా పన్ను కడతా దినాల్లో భారతదేశం మొదలుకొని అన్ని దేశాలు కూడా శూషణ కోట ఆ యొక్క రాజు కిందకు, అహష్వేరోషు రాజు కిందకు ఉన్నటువంటి పరిస్థితి. అంత గొప్ప రాజు ఈయన. ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి యేసయ్య రాజ్యం కిందకు నువ్వు వచ్చావు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. రాజ్యం కిందకు నువ్వు వచ్చావు. ఆ రాజ్యంలో నీవు బలమైనటువంటి వ్యక్తిగా ఉండడానికి సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. సిద్ధపాటు అయిన తర్వాత, పరిమళ కాలమైన తర్వాత ఎక్కడికి వెళ్ళాలంటండి? అంతఃపురంలోకి వెళ్ళి. మారనాథ మారనాథ అంటే కుదరదు. నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదో చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. సిద్ధంగా ఉన్నావా లేదో చూసుకోవాలి. అప్పుడు ఎక్కడికి వెళ్తాం మనము? అంతఃపురంలోనికి. అంతఃపురం అంటే ఏమిటి? మధ్యాకాశం. మధ్యాకాశంలోనికి వెళ్ళడానికి ఆయన యొక్క దర్శనము పొందే కాలము. పోషణ కాలం అయిన తర్వాత ఏ కాలం వస్తుందండి? సిద్ధపాటు కాలం అయిన తర్వాత దర్శన కాలం. దర్శ రాజును దర్శించే కాలం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంతకు ముందే నేను ప్రభువును చూడాలంటే అంత భక్తి చేయాలి. చాలా మంది పరలోకం వెళ్ళి చూసి నీ టైమింగ్ కావలేదు, నువ్వు వెళ్ళి నా గురించి సువార్త చెప్పు అంటే అది కూడా నమ్మనటువంటి అనేక మంది ఉన్నారు ఈ దినాలు. నరకం ఎంత భయంకరంగా ఉంటుందో, పరలోకం ఎంత ఔన్నత్యంగా ఉంటుందో దేవుడు చూపిస్తా ఉన్నాడు అనేక మంది ప్రపంచవ్యాప్తంగా. కానీ శరీరాశుల వైపు తిరుగుతూ దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేవారు కోట్లాది మంది ఉన్నారు దిన. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలో ఉన్నటువంటి మీరు పోషణ కాలంలో ఉండండి. ఏ దేంతో పోషిస్తూ ఉన్నాం మేము?
వాక్యంతో.
ఆ పేతురు పత్రికలో చూడండి, దేనితో పోషింపబడి. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వం. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నది ప్రతి దేవుడు ఏమంటండి? దుష్టత్వం. ఆదివారము ఎగ్గొట్టేసి నేనేదో పని చేసుకుని రెండు వందలు సంపాదించేసుకోవడం అనేది దుష్టత్వం. ఆదివారం పని చేయడానికి వీల్లేదు, ఏ ఉద్యోగమైనా సరే. ఈరోజు ఒక ఉన్నతమైన పోస్ట్ని ఎందుకు వదిలే అంటే రాజు ఆదివారం కూడా పని చేయాలండి. ఆ పోస్ట్ ఆదివారం కూడా ఉండదు, మాకు సెలవు ఉండదు. అందుచేత చూసినట్లయితే దుష్టత్వమును, సమస్తమైన కపటమును, ఆ ఈ కపటం కొంతమంది నాశనం చేస్తుంది ఆత్మీయత ఎదగకుండా. కపటమును, వేషధారణ, భక్తి నటిస్తారు. వేషధారణ అంటే ఏమిటండి? భక్తి ఉండదు హృదయంలో, ఏం చేస్తారు? నటిస్తారు. వేషధారణను, అసూయ, ప్రక్కవారిని చూస్తే అసూయ, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులు పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన. దేవునికి స్తోత్రం కలుగా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని దేంతో పోల్చారండి? పాలు. నిర్మలమైన ఆత్మ సంబంధమైన పాలు అని ఉంది కింద. ఆత్మ సంబంధమైన పాలు. బలం లేదు, రక్తం లేదంటే ఏం ఏం చేస్తే ఏం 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 తాగమంటారు చెప్పండి డాక్టర్లు? ఒక గ్లాసు పాలు తాగమంటారు. పాలలో మ్యాక్సిమం విటమిన్స్ ఉంటాయి. మ్యాక్సిమం పాలు తాగినటువంటి స్త్రీలు చాలా మంది ఉంటారు. పాలు అంటే అసహ్యం వాళ్ళు. టీలు కాఫీలు ఎన్నైనా తాగేస్తారు. దేవునికి స్తోత్రం కలిగాక పాలు మాత్రం ముట్టుకోరు, పాలు మాత్రం ముట్టుకోరు. మూడు పూటలు ఇచ్చిన తాగేస్తాను పాలు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా. పాలు అలవాటు లేదు అని అనుకోకండి, అలవాటు చేసుకుంటే అలవాటు అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. వాక్యం అనే పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించాలి. ఆసక్తి ఉండాలి. ఆదివారం మందిలోకి రావాలి, మీ కుటుంబస్తులు నడిపించుకోవాలి. ఈరోజు మీరు చాలా ధన్యులని తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేంట్లో వచ్చారు మీరు? వర్షంలో వచ్చారు. బలమైన వాక్యంలో ఉన్నారు మీరు, బలమైన స్థితిలో ఉన్నారు మీరు. సామర్లకోటలో చాలా మంది ఈరోజు మందిరానికి వెళ్ళే స్థితిలో ఉండరు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. వాక్యమనే పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఏం చేయాలండి? అపేక్షించాలి. వాక్యం అంటే ఏంటంటే పాలు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దర్శించు కాలము, రెండవది పోషణ కాలము, మూడవది సిద్ధపడే కాలము, నాలుగవది ప్రభువుని ఎదుర్కొనే కాలం, అంతఃపురంలోకి ప్రవేశించే కాలం.
సంఘము మరి అజ్ఞానంలో ఉండకూడదటండి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయంలోకి వచ్చినట్లయితే చూడండి, ఎవరైతే ఇంకా రక్షణలో లేరో వారందరికీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? పదిహేడు అధ్యాయం ముప్పై వచనం, అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా.
ఆ అజ్ఞాన కాలం దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఏంటి అజ్ఞాన కాలం తెలుసా నీకు? ఏదెను తోటలోంచి అవ్వ ఆదాములను బయటికి పారద్రోలినటువంటి కాలం మొదలుకొని యేసు ప్రభు పుట్టేంత వరకు కూడా ఏ కాలం అది? యేసు ప్రభు పుట్టక ముందు కొంతవరకు ఏమిచ్చా ఏమిచ్చారు ప్రభు వారు? ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు కానీ ఆయన జన్మించిన తర్వాత ధర్మశాస్త్రం ఏం చేయబడింది? కొట్టివేయబడింది. ధర్మశాస్త్రం ఉన్నప్పటికీ కూడా సంపూర్ణ సిద్ధి మానవులు పొందలేకపోయారు కనుక అది కూడా ఏ కాలము? అజ్ఞాన కాలం.
జ్ఞానకాలం.
అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. నీ భక్తి గొప్పగా కనపట్లేదా? నువ్వు మారు మనసు పొందాలి. ఆదివారము ఏదైనా అడ్డొస్తే మానేస్తున్నావా? నువ్వు మారు మనసు పొందాలి. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నావా? నువ్వేం పొందాలి? మారు మనసు పొందాలి. నువ్వు సువార్త సేవ చేయలేకపోతున్నావా? నువ్వేం పొందాలి? మారు మనసు పొందాలి. అంటే నువ్వు ఏ కాలంలో ఉన్నావు అని అర్థము? అజ్ఞాన కాలం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అన్నీ కొనుక్కుంటున్నా కానీ మూడు వందలు ఇచ్చి బైబిల్ కొనుక్కోలేకపోతున్నావా? నువ్వే కాలంలో ఉన్నావు? అజ్ఞాన కాలం. నువ్వు బైబిల్ పట్టుకుని మందిరంలోకి రావాలి. బైబిల్ మోసావా? నిన్ను బైబిల్ మోస్తావు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ బైబిల్ను గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ రోజు తప్పిపోకుండా చదువుతున్నాను. అందుచేత ఎన్ని శోధనలు వచ్చినా నా మీదకి సాతాను ఎంతగా నన్ను వెనక్కలాగాలని అనేక సందర్భాలు ప్రయత్నించిన దేవుడు నన్ను నిలవబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వాక్యమును పట్టుకున్నట్లయితే నువ్వు సాతాను శోధించినాడు ఓడిపోతాడు, నువ్వు విజయము పొందుతావు. అందుచేత ఈ మరి ఈ నెలలో వచ్చే నెలలో దేవుడు బయలుపరిచిన మర్మాన్ని లోకానికి ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. వాక్యాన్ని ఏదో పుస్తకంగా చూడకండి, బైబిల్లో పుస్తకంగా చూడకండి. బ్యాక్ టు the Vedas, దాంట్లో సత్యవేదం బైబిల్ దగ్గర రండి అని చెప్పారు. ఖురాన్ కూడా చదవండి అని చెప్పారు. ఖురాన్లో యేసు ప్రభు గురించి ఎక్కువ ప్రస్తావన ఉందండి, మహమ్మద్ గురించి లేదు. ఎవరి గురించి ఉంది? యేసు ప్రభు గురించే ఉంది. అది వారు చెప్పరు. యేసు ప్రభు ప్రస్తావన ఖురాన్లో ఎక్కువ ఉంది. ఈ జ్ఞానకాలంలో ఏం చదవాలి? వాక్యం చదవాలి. అజ్ఞాన కాలంలో చెట్టును దేవుడు అనుకున్నా, పుట్టను దేవుడు అనుకున్నా, ఏ రూపాన్ని కాబట్టి ఆ రూపాన్ని నువ్వేమనుకున్నావు? దేవుడు అనుకున్నావు. ఇప్పుడు జ్ఞానకాలం ఇది. నీ మనసుతో నువ్వు ఆలోచించగలవు. దేవుని స్వరూపంలో ఉన్న మానవుడు నీకంటే తక్కువ వ్యవస్థను నువ్వు దండం పెట్టకూడదు, ప్రాణం వెళ్ళకూడదు. నీ వ్యవస్థ ఏ ఏ వ్యవస్థ మంది? ఆ శరీరము, ప్రాణము, ఆత్మ. జంతువుకి ప్రాణం మాత్రమే, శరీరం మాత్రమే.
చెట్లకు కొన్ని చెట్లు ప్రాణం ఉందని ఎవరో మొత్తం చెప్పారు, కొన్ని ప్రాణం ఉందనుకుందాం, వాళ్ళు కూడా ఏముంది? శరీరం ఉంది. ఆత్మ మాత్రము ఏ జీవికి భూమి మీద లేదు. ఎవరికి ఉంది?
మనుషులకే.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క సాదృశ్యమైనటువంటి బిడ్డలు ఎవరంటే మానవులు. ఆ మానవుల కొరకే యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చి అజ్ఞాన కాలంలో ఉన్నటువంటి మనలను జ్ఞానంలోనికి ప్రవేశింపచేయడానికి, నా మాటలు వింటే దేంట్లోకి వెళ్తారని చెప్పాడు దేవుడు? సర్వసత్యంలోకి వెళ్తాడు. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఎక్కడ నడిపిస్తాడండి? సర్వసత్యం నడిపిస్తాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఇదే కాలము కాదు, అజ్ఞాన కాలము కాదు. ఏ కాలం ఇది? జ్ఞాన కాలం. ఎన్ని గెలాక్సీలు ఉన్నాయో చెప్పగలుగుతున్నాం. భూమి పొర లోపల ఏముందో చెప్పగలుగుతున్నాడు మానవుడు. కానీ తనలో ఉన్నది ఏంటో వాడు గుర్తించలేకపోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందారు. దేవునికి స్తోత్రం కలుగాక. మనసే మధ్యలో కీలకం. మనసు మారితే నువ్వు ఆత్మీయంగా ఎదగలుగుతావు. ఈ మనస్సు అనేటువంటి యొక్క ముసుగును నువ్వు తీసివేసినట్లయితే దేవుని వాక్యం నీ మన ఆత్మలోకి వెళ్తావు. ఆ ముసుగు దగ్గర ఆగిపోతావు. మనస్సును మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగాక. యేసు ప్రభు గారు కూడా ఒక మాట చెప్పారు. ఏం చెప్పారండి సువార్త ప్రారంభంలో?
మారు మనసు పొందుడు.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక, చూసారా, మీ పద్ధతులు మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి. ముందు ఏది మారితే అన్ని మారుతాయి.
మనసు మారాలి.
మనసు మారు, మనస్సును మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగాక. ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవాలని మనుషులకు బ్రతిమాలటం లేదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.
ఆజ్ఞాపించు.
క్రైస్తవుల ఆజ్ఞకు లోబడాలి, అన్యులు లోబడరు. లోబడకపోతే ఏం జరుగుతుంది? ముప్పై ఒకటో వచనం చదవండి. ముప్పై ఒకటో వచనం. లోబడకపోతే ఏం జరుగుతుంది? ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేటి ఒక దినము. ఎవరా మనుషుడు చెప్పండి? యేసయ్య, మనుష్య కుమార్.
యేసుక్రీస్తు ప్రభు.
యేసయ్య ద్వారా భూలోకాన్ని తీర్పు తీర్చాలి కనుక ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు కాదండి కాలం, వినండి, ఐదు సంవత్సరాలు కాదు. ఎన్ని సంవత్సరాలు తీర్పు?
వెయ్యండి.
వెయ్యేండ్లు. ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పుడు ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ప్రభు యొక్క ప్రభుత్వం ఎంత ఎంతకాలం నడుస్తుందండి?
వెయ్యండి.
ఇది సత్యం నమ్మిన వారి దేశం చెల్లించండి. హల్లెలూయా. వెయ్యేండ్ల కాలంలో తీర్పు తీర్చబోతున్నాడు కానీ ఆయనకు భయపడతాం.
రికార్డులో కొన్ని రాయడం, కొన్ని మానేయడం, కొన్ని ఏమో ఆ వైట్నర్ దుద్దేయడం ఏం జరగవండి. పరలోక రికార్డులో అవేం ఉండవు. వైట్నర్లు దుద్దేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో కొన్ని రికార్డులు తగలబెడేస్తున్నారు ఈ రోజుల్లో. ప్రభు దగ్గర ఏది కూడా మరవబడదు. నువ్వు మంచి అయినా సరే చెడు అయినా సరే నువ్వు దేహంతో జరిగించిన ప్రతి కార్యం కొరకు నువ్వేం చెప్పాలి? సమాధానం లెక్క దేవునికి అప్పగించాలి. దేవునికి స్తోత్రాలు గాక. హల్లెలూయా. అందుచేత మరి చివరిగా ఈ అజ్ఞాన కాలం నుండి మనం ఏం పొందాలండి? విడుదల పొందాలి. అజ్ఞాన కాలం నుండి విడుదల పొందాలి. విడుదల పొందినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని బలపరిచి సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్తలో చూసినట్లయితే ధనమే, పంతొమ్మిది అధ్యాయంలో చూడండి, ధనమే నాకు ప్రధానం అనుకున్న వ్యక్తి అతడి మనోనేత్రములు తెరవబడ్డాయి కనుక, అజ్ఞాన కాలం నుండి బయటపడ్డాడు కనుక అతడు అబ్రహాము కుమారుడయ్యాడు. చూడండి ఏమన్నాడు జక్కయ్య? అజ్ఞాన కాలం నుండి జ్ఞాన కాలంలోకి వచ్చాడు. ఒక ధనవంతుడైనటువంటి వ్యక్తి. అతడు త్వరగా దిగి సంతోషంగా ఆయన చేర్చుకొనెను. అందరూ నది చూచి ఈయన పాపి అయిన మనిషి నద్ద బస వెళ్ళనని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభా, నా ఆస్తిలో బా సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవరి యొద్దనైనను అన్యాయంగా దేనైనా తీసుకునేడలా వానికి ఎన్ని అంతలు ఇస్తాను? నాలుగు అంతలు ఇస్తాను. అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడు అంటే జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి యొక్క కుమారుడు. అబ్రహాము విగ్రహాలు, తండ్రి విగ్రహాలు అమ్ముతూ ఉంటే దాని నుంచి బయటపడితే దేవుని స్వరమైనటువంటి వ్యక్తి. అందుచేత జ్ఞానవంతుడు అబ్రహాం. అబ్రహాం యొక్క కుమారుడు అంటే జ్ఞానవంతుడు అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగాక. మన అందరూ ఎవరో చెప్పండి, అబ్రహాము బిడ్డల మనం. అంచేతనే మరి మీరు ఒప్పుకొని ఒప్పుకున్నారు లేదో తెలీదు, పరిశుద్ధాత్మ అభిషేక కొడుకులు ఒప్పుకుందాం. నేడు ఇంటికి వచ్చింది, మీ కుటుంబాన్ని కూడా రక్షణ అందించుకోండి, నడిపించుకోండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, పశ్చాత్తాపంతో ప్రార్థన చేయండి, వారి పాపములు ఒప్పుకొని ప్రార్థన చేయండి. రక్షణ పొందని వారికి రక్షణ పొందినటువంటి నీవు దేవునికి మధ్యలో ఉన్నావు. రక్షణ పొందని వారికి దేవునికి మధ్యలో ఎవరున్నారు?
రక్షణ పొందిన వారు.
పొందిన వారు. దేవుని యొక్క కాలములు ఎరిగి, కాలములు ఎరిగి తన యొక్క ఇంటి వారికి భోజనం సిద్ధపరచువాడు ధన్యుడని ఉంది. ఏ కాలం ఎరిగి ఏం సిద్ధపరచాలి? భోజనం. మేము కూడా ప్రతి వారము మంచి భోజనమే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. భోజనాన్ని పోగొట్టుకోకండి. మందిరములో ఎట్టి పరిస్థితులైన చిన్న చిన్న శోధనలకు లోను కాకుండా మందిరంలోకి రండి. అటువంటి ప్రభు దర్శించే కాలాన్ని మీరు ఆస్వాదించండి. ఆ కాలంలో అభివృద్ధి పొందండి. దేవుడు అటువంటి కృపను మన సంఘమునకు దేవుడు అనుగ్రహించును గాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తల వంచి ప్రార్థన చేయండి. ప్రభువును దర్శించే కాలము, నీ పోషణ కాలం. నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరిచి ప్రార్థన చేయండి. పోషింపబడే కాలం ఇది. బలముగా ఉండాలంటే పోషింపబడాలి. ఆత్మీయ ఫలములు కావాలంటే పోషింపబడాలి. ఆత్మీయ శక్తి కావాలంటే పోషింపబడాలి. వాక్యమును ఘనపరచాలి, వాక్యమును ఘనపరచాలి. వాక్యమునకు ప్రాధాన్యతనివ్వాలి, వాక్యమునకు ప్రథమ స్థానం ఇవ్వాలి.
అయ్యా నాయన తండ్రి, నా ప్రభు, నిన్ను
వాతావరణం బట్టి భక్తి కాదు, దేవుని యొక్క నామమును మహిమపరిచే స్థితి మన జీవితంలో ఉండాలి. దర్శించు కాలము, పోషణ కాలము,
మేము సిద్ధపడే కాలం.
అజ్ఞాన కాలము విడుదల పొంది జ్ఞాన కాలంలోనికి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాలంలోనికి ప్రవేశించాలి. ఆ విధంగా ప్రవేశించడానికి ఇష్టపడుతున్న వారు, జ్ఞాన కాలంలో ఉండాలని ఇష్టపడుతున్న వారు మీ చేయి చూపించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. జ్ఞాన కాలంలో ఉండాలని.